హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే dry fruits laddu చేస్తున్నాను. పల్లీలు, జీడిపప్పు, గుమ్మడి గింజలు, పంప్కిన్ గింజలు, ఎండు ఖర్జూర, ఈ ఖర్జూరం మొత్తం పక్కకు పెట్టేసుకొని మిగిలినవన్నీ వేయించి వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించుకొని తీసుకుంటున్నాను. అన్నీ వంద గ్రాముల చొప్పున తీసుకున్నాను. ఇవన్నీ మనం వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాక ఖర్జూర మధ్యలో వేసుకోవాలి, ఇప్పుడు వేసుకోవద్దు. మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్ అయితే. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని మంచిగా ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని మంచిగా మనం లడ్డు చుట్టుకోవచ్చు. లేదంటే కొంచెం మనం ఇది ఆల్రెడీ ఆయిల్ పదార్థాలే మొత్తం కాబట్టి మనం వే ఆ నూనె వేసి నెయ్యి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు.
ఇది
నేనైతే రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. ఇదైతే ఆప్షను. ఈ dry fruits laddu వల్ల ముఖ్యంగా ఏంటంటే జుట్టు రాలడం తగ్గుతుంది. మెయిన్ జుట్టు రాలడం తగ్గుతుంది. ఇప్పుడున్న అందరికీ సమస్య ఏంటంటే జుట్టు రాలడమే సమస్య కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ రోజు ఒకటి తీసుకుంటే జుట్టు రాలడం తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.
లాస్ట్ చూపిద్దులే అన్ని.